నమస్తే, welcome to V B eight News. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం చుంచుపల్లి మండలం ప్రశాంత్ నగర్ పంచాయతీలో తెలంగాణ గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ శాఖ మంత్రి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమం బీఎస్ఎన్ఎల్ టెలిఫోన్ డైరెక్టర్, జిల్లా ఇన్ఛార్జ్, జిల్లా కాంగ్రెస్ నాయకులు బోదాస్ కనకరాజు ఆధ్వర్యంలో పొంగులేటి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ శిబిరంలో ముప్పై మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. ఇటువంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని, తెలంగాణ ప్రజలకు ఇంకా తమ సేవలను అందించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు మొగిలిశెట్టి నాగేశ్వరరావు, కళావతి రుక్మిణి, మొగిలిశెట్టి సత్యనారాయణ, తాట వెంకటేశ్వరరావు, కందుల నాగేశ్వరరావు, జిల్లా నాయకులు కిషన్, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం రామవరం ప్రశాంతినగర్ పంచాయతీలో మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్యులు, గృహ నిర్మాణ శాఖ, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యులు వారి యొక్క జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈరోజు బోదాస్ కనకరాజు గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా పెద్ద ఎత్తున రక్తదానం చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి దాతలు రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. వారి యొక్క మాటల్లో తెలుసుకుందాం. ఈ యొక్క పొంగులేటి సీనన్న గారి బర్త్డే సందర్భంగా మరి ఈ ప్రోగ్రాం చేయడం వల్ల జనాలకు ఎంతో ఆదర్శంగా నిలుస్తారని వారి యొక్క మాటల్లో తెలుసుకుందాం మనం. చెప్పండి.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్ జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మా ప్రశాంతి నగర్ చుంచుపల్లి మండలం ప్రశాంతి నగర్ పంచాయతీలో మా గ్రామస్తులమైతేంది, మాకున్న సర్కిల్లో సీనన్న పేరు మీద బర్త్ బర్త్డే సందర్భంగా ఈరోజు రక్తదాన క్యాంపు పెట్టి బ్లడ్ డొనేషన్ చేయించుకుంటూ మా ఉన్న సర్కిల్లో పాతిక నుంచి ముప్పై మంది వరకు బ్లడ్ దానం చేస్తానికి ముందుకు వచ్చారు. మా సీనన్నకి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈ ఈ రక్తదానం చేసినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో చేసుకోవాలని మా సీనన్ని దేవుణ్ణి ప్రార్థించు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అలా ఊరి పెద్ద మనిషి మొగిలిశెట్టి నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారితో మాట్లాడే అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయము ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర పెద్ద ఎత్తున, ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర పెద్ద ఎత్తున ఈ కేక్ కట్ చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీలో జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా కనకరాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పిన వెంటనే మా బస్తీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేయాలి, సీనన్న బర్త్డేని ఘనంగా ఈ యొక్క రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని విజయవంతం చేసే దాంట్లో భాగస్వాములు అవుతాం మేము కూడా అని అందరూ ముందుకొచ్చి సుమారు ఒక ముప్పై మంది దాతలు రక్తదానం చేయడానికి ఈ రోజున ఇక్కడికి ముందుకొచ్చారు. ఇది వినాయకుని రూ రూము మేమందరం కలిసి కూడా ఈ యొక్క బస్తీలో ఉమ్మడిగా అందరికీ కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేసుకున్న ఈ రూములో ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా సీనన్న బర్త్డేని దృష్టిలో పెట్టుకొని ఏదైతే మేము ఈ రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినామో మేము చాలా ఆనందంగా అన్నకి ఈ యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అన్నగారు ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలి ఈ రాష్ట్రానికి, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి కూడా ఆయన సేవలు మరింత విస్తృతంగా జరపాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సీనన్నకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ఏదో అట్లా వస్తుంది.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం ఈరోజు ఇక్కడ సమావేశం అయినందుకు సభాధ్యక్షుడు కనకరాజన్న గారికి, మొగిలిశెట్టి నాగేశ్వరరావు గారికి, సర్పంచ్ మాజీ సర్పంచ్ గారు ఎంపీటీసీ రుక్మిణి గారికి, ఎంపీటీసీ రుక్మిణి గారికి, సత్యనారాయణ గారికి, నాగేశ్వరరావు గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన నాయకుడు బర్త్డే చేసుకుంటున్నామంటే నాయకుడు పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం బర్త్డేలు కేకులతోటి ఈరోజు మునిగిపోయింది.
వస్తామా? అది కూడా కవర్ చేస్తా.
మన రవాణా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి సీనన్న దయ వల్ల మనము ఈ రోజులో మనం అందరం మంచిగా ఉంటున్నాం.
ఆ, ఎంత కవర్?
ఈ రక్తదాన శిబిరాన్ని మనం పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కనకరాజన్న ఆధ్వర్యంలో మనం ఇట్లాగే అన్ని కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరొకసారి పొంగులేటి సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ
జై శ్రీరామ్.
జై సీనన్న.
శుభాకాంక్షలు చెప్పు మామ, శుభాకాంక్షలు చెప్పు. పర్లే, పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెప్పు.
ప్రశాంత్ నగర్ గ్రామ పంచాయతీలో కనకరాజు ఆధ్వర్యంలో పొంగులేటి శ్రీనివాస పుట్టినరోజు శుభాకాంక్షలు.
అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ ఈ యొక్క సందర్భంగా చుంచుపల్లి మండల జిల్లా కాంగ్రెస్ నాయకులు కిషన్ గారు, కున్సోత్ కిషన్ గారు సీనన్న జన్మదిన శుభాకాంక్షలు తరపున వారి యొక్క ఆ మాటల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన చుంచుపల్లి మండలం ప్రశాంత్ నగర్ పంచాయతీలోని బోదాస్ కనకరాజన్న ఆధ్వర్యంలో రక్తదానం చేయటం జరిగింది. దీనికి మన ప్రశాంత్ నగర్ పంచాయతీ నుంచి సుమారు ఒక ఇరవై ఇరవై మంది దాకా రక్తదానాన్ని చేయటం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమం ఇంకా చాలా చేయాలని, అన్నగారి ఆశీస్సులు అందరికీ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.